ఏమని పిలిచేది?
ఫోన్లో మాట్లాడుతున్నా.
ఫోన్లో మాట్లాడుతున్నావా?
హలో ఫ్రెండు లాండే.
హలో, వస్తాం ఫ్రెండు, మీ ఇంటికి వస్తాంలే ఫ్రెండు. ఏం చేసి పెడతావు ఫ్రెండు ఇంటికి వస్తే?
ఏం చేయను?
ఆ తినేకి ఏం చేస్తావు మాకి?
చికెన్.
చికెన్ చేస్తావా? ఇంకా?
ఆంపేట్.
ఆమ్లెట్, ఇంకా?
అన్నం.
అన్నం, ఉమ్, ఇంకా?
అంగ్లేవ్.
అంతేనా? అయితే వస్తానులే ఫ్రెండు. ఎవరెవరు రాళ్ళ ఫ్రెండు?
అన్నులాండి.
అందరు రాళ్ళా? ఆ. యూట్యూబ్ ఫ్రెండ్లు అందరు రాళ్ళా? యూట్యూబ్ ఫ్రెండ్స్ అంతా వస్తామా? ఉమ్, ఓకే.
అన్న,
ఆ,
మళ్ళీ ఇక మీ ఫ్రెండ్ వేసుకున్నా.
ఆ. మళ్ళీ మా ఫ్రెండ్స్ని కూడా పిలుచుకొని రావాలా? సరే, మా ఆ, బండ్లో పిలుచుకొని వస్తాలే.
బల్లో అన్నలు కూర్చునులా.
అందరూ వచ్చి రాలా? వస్తాంలే.
ఇక ఆటలా అండి.
ఆటోలో రాలా ఎక్కువ మంది? సరే వస్తాం.
బల్లో ఆలే చిత్రాండి.
యాడేసి పెట్టు, యాడేసి పెట్టాలా?
ఆలే.
ఇంటికి రాద్దా?
లా.
ఆహా, బండి ఆడే పెట్టి ఆటోలో రాలా? సరే అట్లే వస్తాంలే. నువ్వు అందులోకి చికెను ఆమ్లెట్లు అన్నీ చేసిండమ్మా.
సరే.
ఆ, వచ్చేళ్ళకి లేట్ కాకోకుండా.
నేను అన్నం తినేసి కొంచెం అనుకుంటాను.
ఆ, ఆ, ఆ.
మళ్ళీ వచ్చేయండి చిన్న.
నువ్వు పడుకుంటావా మేము వచ్చే లోపల? మళ్ళీ చేసేది ఎవరు చికెను ఆమ్లెట్లు అన్నీ?
నేనే, నువ్వే చేసుకో.
వచ్చి నేనే చేసుకోవాలా? తెచ్చేది ఎవరు చికెను?
నువ్వే వేసుకుని తినేయి.
నేనే తెచ్చుకొని నేనే చేసుకుని తినాలా? మీ ఇంటికాడ తెచ్చుకుని తినాలా?
తినే తినేసి వెళ్ళిపో.
ఆ, ఆ, తినేసి వెళ్ళిపోతాంలే.
బాయ్.
బాయ్ ఫ్రెండ్, వస్తున్నామంతా.
కజ్జాయంగా ఉంటా.
కట్ చేస్తున్నా. ఆ, ఉంటా, బాయ్ ఫ్రెండ్.
బాయ్.
బాయ్.